వదిన, కాలేజ్ ఫీజు కట్టాలి, మనీ కావాలి. అన్నయ్య మిమ్మల్ని అడిగి తీసుకోమన్నారు.
సరే, నాకు చెప్పారు.
సరే వదిన, వెళ్ళొస్తా.
షెక్కు, అతను మీ వారి సొంత తమ్ముడా?
లేదు, మా మామగారి రెండో భార్య కొడుకు. అయినా సొంత తమ్ముడు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు మా వారు.
కాదే, ఆ అబ్బాయి ఖర్చులన్నీ మీరే భరిస్తారా?
అవును, తను మా దగ్గరే ఉంటున్నాడు కదా, కాబట్టి తన ఖర్చులన్నీ మేమే చూసుకుంటున్నాం. ఎంతైనా తను మా బాధ్యత కదా.
అయినా నీది చాలా జాలిగుండే. అదే నేనైతేనా మా ఆయన సంపాదనలో నుండి ఒక్క రూపాయి కూడా జారనివ్వను తెలుసా?
అదేంటే, అయిన వారికి పెట్టడంలో తప్పే ఉంది. తను పరాయి వాడేం కాదు కదా, ఎంతైనా మా వారు తమ్ముడు.
చూడు షక్కు, తనే సొంత తమ్ముడు కాదు, సవితి తల్లికి పుట్టినవాడు తమ్ముడయిండు. అదే నేనైతే మా ఆయన సొంత తమ్ముడినే దగ్గరికి రానివ్వను. నువ్వు భలే దగ్గరికి రానిస్తున్నావేంటే?
అదేంటి, నువ్వు మీ మరిది కూడా ఖర్చు పెట్టనివ్వవా?
లేదే, నేను మా మరిదికి కూడా ఖర్చు పెట్టనీయను. మా ఆయన సంపాదన మీద కేవలం నాకు మాత్రమే హక్కుంది. అలా మీ ఆయనకు కూడా చెప్పొచ్చు కదనే నువ్వు.
లేదు, అలా చెప్పలేను. మా వారు తన్ని సొంత తమ్ముడు కంటే ఎక్కువ చూసుకుంటున్నారు.
నేనెందుకు చెప్తున్నానో వినవే. అబ్బాయిని బయటికి గెంటే, ఎన్నో అనాథాశ్రమాలున్నాయి, ఎక్కడో ఒక్కడ బతికేస్తాడులే.
తన అన్న సంపాదన తినే హక్కు తనకుంటదే. అయినా నువ్వింత స్వార్థపరురాలని అనుకోలేదే.
ఏంటి, నేను స్వార్థపరురాలనా?
అవును, కాక మరేంటి, సొంత వాళ్ళ దగ్గరికి రానివ్వను అంటున్నావు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది మీ ఇంట్లో ఎన్ని గొడవలు ఎందుకు అవుతున్నాయో, మీరు వేరు కాపురం ఎందుకు ఉంటున్నారు. మా ఆయన బంధాలకు విలువిస్తారు కాబట్టే తన తల్లికి తనతో పాటు పుట్టకపోయినా సొంత తమ్ముళ్లాగానే చూస్తున్నారు తన్ని. అది రక్త సంబంధానికి ఆయన ఇచ్చే విలువ. నీలాంటి వాళ్ళకి ఆ విషయం అర్థం కాదు. ఇంకోసారి ఇలాంటి సలహాలు ఇవ్వడానికి నా దగ్గరికి రావద్దు. సో ప్లీజ్ వెళ్ళిపోవచ్చు.